సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సాయి బంధువులకు మరియు మిత్రులకు ముందుగా నమస్కారం. మనం ధర్మం అనేటువంటిది మతానికి అతీతమైనటువంటిదని, సార్వజనీనమైనటువంటిది అని కూడా మనం గతంలో తెలియజేసుకున్నాం. అయితే ఇప్పుడు భారతదేశాన్ని పరిపాలించినటువంటి రాజులు అందరూ కూడా దాదాపు చాలామంది కూడా ఈ యూనివర్సల్ ధర్మాన్ని, ఈ విశ్వజనీనమైనటువంటి ధర్మాన్ని పాటించిన వారే అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి చూద్దాం. అయితే ఇక్కడ భారతీయ రాజులు ఆచరించిన ధర్మం అనగానే మనకు వెంటనే మనుధర్మశాస్త్రం అనేటువంటిది ముందుకు వస్తుంది. భారతదేశంలో మనుధర్మ శాస్త్రాన్ని అనుసరించి పరిపాలన జరిగింది కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి అనేటువంటిది ఒక వాదన అనమాట. గతంలో మనం చెప్పుకున్నాం, ఈ మనుధర్మ శాస్త్రం అనేటువంటి దాన్ని విలియం జోన్స్ అనేటువంటి బ్రిటిష్ అధికారి నేతృత్వంలో ప పదిహేడు వందల తొంభై నాలుగో సంవత్సరంలో రూపొందించబడింది. ఇది వారి యొక్క ప్రయోజనాల కోసం స్థానిక పండితులతో కలిసి, వారు అధికారంలో ఉన్నారు, బ్రిటిష్ వారు అధికారంలో ఉన్నారు, వారి యొక్క ప్రోద్బలం లేకుండా ఎవరేం చేయలేరు, ఆరు తీసుకొచ్చారు. ఇది హిందువులకే కాదు, ముస్లింలకు కూడా ఆయన ఒక గ్రంథాన్ని తయారు చేసి ఇచ్చాడు. టర్కీలో ఉండేటువంటి ఇస్లాం నిబంధనలతోటి భారతదేశంలో ఉండే ఇస్లాం చాలా విరు విభిన్నంగా ఉంటుంది టర్కీతో పోలిస్తే. కానీ అక్కడ న్యాయ సూత్రాలను తీసుకొచ్చి ఇక్కడ ఫత్వా ఏ ఆలంగిరి అనేటువంటి ఒక పుస్తకాన్ని కూడా రూపొందించి ఇచ్చాడు. ఎందుకంటే మత ఛాందసాన్ని, మత విద్వేషాన్ని బాగా పెంపొందించాలి అనేటువంటి ఆయన యొక్క ఉద్దేశంతో. సరే, అది అలా ఉంది ఇక్కడ. సరే, ఆయన ఇచ్చాడు, వెళ్ళిపోయారు వాళ్ళు. కానీ మనం ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, ఈరోజు మనుధర్మశాస్త్రాన్ని సమర్థించే వాళ్ళు ఉన్నారు, దాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. ఇద్దరు కూడా ఘర్షణ పడుతున్నారు. మంచిదే, దాంట్లో ఉన్న విషయాలు ఏంటి అనేటువంటిది పక్కన పెట్టి వీళ్ళు ఘర్షణ పడుతున్నారు. అది నిజమా కాదనేది ఆలోచించట్లేదు, దాంట్లో ఉన్న విషయాల మీద వీరు చర్చిస్తున్నారు. ఇక్కడ మనం ఒకటి చూడాల్సింది, ఈ మనుధర్మ శాస్త్రం అనేటువంటి పుస్తకాన్ని అనుసరించి పరిపాలించాలని భారతదేశాన్ని ఎంతోమంది వందల రాజవంశాలు పరిపాలించే కదా, ఒక్క రాజైనా తెలియజేశాడా? వేల శాసనాలు దొరికాయి భారతదేశంలో, ఒక్క శాసనం మీద కూడా ఈ మనుధర్మ శాస్త్రాన్ని లేదా మనుస్మృతిని అనుసరించి పరిపాలించామని రాసి లేదు. పోనీ రామాయణం, మహాభారతం, పురాణాలు వీటిట్లో అయినా సరే రాజులు ఈ మనుధర్మ శాస్త్రాన్ని అనుసరించి పరిపాలించారు అని ఎక్కడైనా ఉందా? అది కూడా లేదు. మరి పురాణాల్లో లేదు, అదే రకంగా మన శాసనాల్లో కూడా లేదు. మరి ఎలా చెప్తాం ఈ మనుధర్మ శాస్త్రాన్ని వందల సంవత్సరాలుగా భారతదేశంలో అమలు చేశారు అనేటువంటిది?
సరే, దీంట్లో ఉన్న అంశాలన్నీ కూడా వివక్షతతో కూడుకున్నాయని చెప్పి మనం అనుకున్నాం. మరి నిజానికి భారతదేశంలో ఏ రకమైన ధర్మం అమలు జరపబడింది? ధర్మం అనేటువంటిది భారతదేశానికి ఆత్మ. ఈ ధర్మం అనేటువంటిది సత్యం మీద ఆధారపడి ఉంటుందని కూడా చెప్పుకున్నాం. భారతదేశం యొక్క నైసర్గిక స్వరూపం కానీ, ఇక్కడ ఉన్న ప్రకృతి కానీ, ఇక్కడ ఉన్న ప్రజలు పరస్పర సహకరించుకోవడానికి అనుకూలంగా ఉంది. ప్రధానంగా ఇక్కడ ఆహార వనరులు ఎక్కువగా దొరకటం వల్ల. అందుచేతనే ప్రపంచంలోనే మొట్టమొదటి నాగరికతలు భారతదేశంలో అభివృద్ధి చెందాయి. సింధు, నర్మదా ప్రాంతాలు మొత్తం కూడా, వాయువ్య భారతదేశం మొత్తం కూడా గొప్ప నాగరికత ఏర్పడింది దాదాపు ఇప్పటికి నాలుగు వేల ఐదు వందల సంవత్సరాలకు పూర్వం. అక్కడ అనేక రకాలైనటువంటి పనులు చేసేవాళ్ళు ఉన్నారు ఈరోజు సమాజంలో లాగానే. మరి వాళ్ళందరూ కలిసిమెలిసి జీవించారంటే వాళ్ళల్లో ఉన్న భావన ఏంటి? వాళ్ళు ఏ మతాన్ని ఆచరించారు, ఏ ధర్మాలు ఇది పాటించారు మనకు తెలియదు. కానీ ధర్మం మాత్రం వాళ్ళు ఆచరించారు. అందుకే అందరూ కలిసిమెలిసి ఉండగలిగారు. అదేవిధంగా మనకి పరిపాలకులు కనుక చూసుకున్నట్లయితే మొట్టమొదటి పరిక పరిపాలకుడు అశోకుడు. ఎందుకు అశోకుడిని చెప్తున్నాను అంటే నేను ఇతిహాసాల జోలికి వెళ్ళొద్దు, మనం శాసనాల ఆధారంగా తీసుకుందాం. మరి మొట్టమొదటి అశోకుడు ధర్మం ఇది అని శాసనాల మీద చెక్కించాడు, రాళ్ల మీద చెక్కించాడు. ఏముంది దాంట్లో ధర్మం అంటే అంటే పెద్దవాళ్ళని గౌరవించండి, ముసలి వాళ్ళని, పిల్లలని, ఆ మహిళలని గౌరవించండి, వాళ్ళని సంరక్షించండి, అలాగే జంతువుల్ని రక్షించండి, ప్రేమతో ఉండండి, మత సహనం కలిగి ఉండండి. ఇలాంటి మంచి మాటలు మాత్రమే ఉన్నాయి. ప్రేమ, సమానత్వం, సహకారం, క్షమ, నిష్పక్షపాతం, ఈ లక్షణాల ఆధారంగానే ఆ ధర్మం అంతా చెప్పబడింది. మళ్ళీ ఇది బౌద్ధ ధర్మం అంటారేమో, ఎక్కడా కూడా అశోకుడు దాంట్లో ఇది బౌద్ధ ధర్మం అని చెప్పలేదు. కనీసం బుద్ధుడి గురించి మాటలు కూడా ఎక్కడ రాయలేదు. మీరు బుద్ధుడిని నమ్మండి అని కూడా రాయలేదు. అలాగే తర్వాత కాలంలో పరిపాలించిన రాజులు శాతవాహనులు తీసుకోండి, గుప్తులు తీసుకోండి, లేదు చాళుక్యులు, చోళులు, ఇలాగా వీళ్ళలో బౌద్ధ రాజులు, జైన రాజులు, హిందూ రాజులు ఎంతోమంది ఉన్నారు. కానీ వీరందరూ కూడా పక్క మతాలను ద్వేషించలే, పక్క మతాలకు కూడా వీళ్ళు సహకరించారు, వాటి నిర్మాణాలకు సహకరించారు. మీరు అజంతాలు కానీ, ఎల్లోరాలు కానీ ఇలాంటి దగ్గర చూసినట్టయితే జైన, బౌద్ధ, హిందూ మూడు సంస్కృతులకు చెందినటువంటి ఆలయాలు నిర్మించబడి ఉంటాయన్నమాట. ఇలాగ చాలా దగ్గర మనం చూడొచ్చు. ఇక అదే రకంగా అందరికీ సమాన అవకాశాలు ఉన్నాయా లేవా అనేటువంటిది కూడా మీరు భారతదేశంలో తీసుకున్నట్లయితే ఈ రాజవంశాలు అందరూ ఎక్కడెక్కడి నుంచి వచ్చారు మీరు ఒక్కసారి దాదాపు అశోకుడి దగ్గర నుంచి మొన్న మొన్నటి దాకా ఉన్నటువంటి రాజులు మొత్తాన్ని మీరు చూడండి. వాళ్ళు సామాన్యుల నుంచి రాజులుగా ఎదిగినటువంటి వాళ్ళు. వాళ్ళు పుట్టుకతోనే రాజవంశాలు కాదు. కాకతీయులు కానివ్వండి, లేదు శ్రీ విజయనగర రాజులు కానివ్వండి, లేదు మౌర్య రాజులు కానివ్వండి, గుప్తులు కానివ్వండి, శాతవాహనులు కానీ, ఎవరైనా తీసుకున్నా సరే చోళులు, చాళుక్యులు వీళ్ళందరూ కూడా క్రింది స్థాయి నుంచి పైకి ఎదిగి వచ్చిన వాళ్ళే.
వీళ్ళు ఏదో ఒకే వర్గానికి చెందిన వాళ్ళు మాత్రమే పరిపాలన చేస్తారు అని చెప్పి ఆ పుస్తకంలో చెప్పినట్టు ఇక్కడ లేదు. ఎవరైనా సరే రాజు కావడానికి అవకాశం ఉంది. అలాగే మనకి ఈ ఆరాధనలను కనుక చూసుకున్నట్లయితే భారతదేశంలో అనేక వర్గాల వారు ఈ దేవుళ్ళను ఆరాధించేటువంటి క్రమంలో ఉన్నారు. ఈ వైదికానికి చెందినటువంటి వాళ్ళు వైదిక దేవతలను ఆరాధిస్తారు. అలాగే స్థానిక దేవతలు ఉన్నారు. ఈ రోజు కూడా మనం గిరిజనుల్లో కానివ్వండి, కొన్ని పల్లెటూళ్ళలో కానివ్వండి, ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద అక్కడ పూజారిగా కూడా వ్యవహరిస్తూ ఉంటాడు. కాబట్టి ఎవరో ఒక వర్గం మాత్రమే పూజలు నిర్వహించారు అనేటువంటిది కూడా సమంజసంగా ఉండదు మనకి ఇక్కడ. అదే రకంగా వ్యాపారాలను తీసుకున్నట్లయితే మనకి శాసనాల మీద రాసి ఉన్నాయండి. ఇనప పని చేసేవాళ్ళు, చెక్క పని చేసేవాళ్ళు, నేతలు, కుమ్మరులు, అలాగే దంతం పని చేసేవాళ్ళు, ఇలాగా అనేక రకాలైనటువంటి వాళ్ళు శ్రేణులుగా ఏర్పడి దేశ విదేశాల్లో వ్యాపారాలు చేశారని చెప్పి ఉన్నాయి. ఇది ఏ ఒక్కరికో గుత్తాధిపత్యం లేదు. ఈ శ్రేణుల ద్వారా ప్రపంచవ్యాప్తంగా వ్యాపారాలు చేశారని చెప్పి ఉన్నాయి. ఇలాగే భారతదేశంలో రాజులు ఎవరిని తీసుకున్నప్పటికీ ధర్మం అంటే వీళ్ళు మతాన్ని చాలా దూరంగా ఉంచారు. మీరు బౌద్ధ, జైన, హిందూ రాజులను చూడండి, వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా ఒక మతానికి సంబంధించిన వ్యక్తులను దగ్గర పెట్టుకోలేదు వాళ్ళు. వీళ్ళు ఎక్కడో దూరంగా ఉండేవాళ్ళు, ఏ ఆశ్రమాల్లోనో లేకపోతే ఆరామాల్లోనో ఉండేవాళ్ళు, నిరాడంబరంగా జీవిస్తూ. వీళ్ళకి అవసరమైనప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి సలహాలు తీసుకునేవాళ్ళు, లేదా ఫిలసాఫికల్ చర్చలు నిర్వహించేవాళ్ళు పిలిచి. అంటే సత్యం ఏది అనేటువంటి తెలుసుకోవటం కోసం. మన శాసనాల్లో ఎక్కడ కూడా ఫలానా రాజుకు ప్రధాన పురోహితుడు ఈయన అని కానీ, లేకపోతే ఫలానా మతాధికారి ఈయన అని కానీ ఉండదు. అదే మనకి ఇస్లాం లేదా క్రైస్తవ దేశాల్లో చూసినట్టయితే వాళ్ళకి అలా వాళ్ళకి ఒక లిస్ట్ ఉండిందనమాట. మనకి శంకరపీఠాలు ఉన్నాయి కదా అని చెప్పి అనుకుంటారు. శంకరపీఠాలు అనేటువంటి అద్వైత మతాన్ని ప్రచారం చేసుకున్నారు తప్పితే వాళ్ళు రాజుల వంశాల్లో కానీ పరిపాలనలో కానీ ఎక్కడ ఏలుబెట్టి వాళ్ళు డిస్టర్బ్ చేసింది లేదు. శాసనాధారాలు ఎక్కడా లేవు. కాబట్టి భారతదేశంలో రాజులు ఆచరించింది మొత్తం కూడా ధర్మంగానే ఆచరించారు. ఈవెన్ ముస్లిం రాజులు కూడా భారతదేశంలోకి వచ్చిన తర్వాత ధర్మబద్ధంగానే పరిపాలించడం ఎక్కువ మంది ప్రయత్నించారు. మనం ఒక అక్బర్నే తీసుకోవచ్చు. అక్బర్ అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళని పిలిచి చర్చలు జరిపేవాడు. ఆయన ఆస్థానంలో ఆ హిందువులకు కూడా ప్రధానమైనటువంటి పాత్ర ఉండేది. ఎందుకంటే ఆయన ధర్మాన్ని ఆచరించాడు కాబట్టి. ధర్మానికి మతం లేదు, మళ్ళీ అది కూడా మనం పదే పదే గుర్తు చేసుకోవాలి. ఆ తర్వాత ఔరంగజేబు వచ్చిన తర్వాత ఆయన వంశంలో వాడే, ఈయన ధర్మాన్ని కాకుండా మతం మత ఛాందసానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు కాబట్టి అక్కడ అశోకుడు సారీ శివాజీ శివాజీ ధర్మ పోరాటం చేశాడు. ధర్మ పోరాటం ఆయన చేసింది. అందుకని ముస్లిం సర్దారులు చాలామంది హుస్సేన్ ఖాన్ అని, దౌలత్ ఖాన్ అని చెప్పి, అట్లాగే ఇబ్రహీం ఖాన్ అని, సిద్ది ఇబ్రహీం అని, ఇలాగ అనేక మంది సర్దార్లు మొత్తం శివాజీకి సపోర్టింగ్గా నిలిచారు. దాదాపు పదమూడు పదిహేను మంది దాకా సర్దార్లు శివాజీకి సపోర్టింగ్గా నిలిచారు. మరి ముస్లింలు శివాజీకి ఎందుకు సపోర్టింగ్గా నిలిచారు? ధర్మం, ధర్మం కోసం నిలబడి ఉన్నాడు కాబట్టి భారతదేశంలో ధర్మబద్ధంగానే పరిపాలించారు. అయితే మత ఛాందసం లేదంటే ఎక్కడో ఒక చాట ఉంటుంది, ఖచ్చితంగా ప్రతి కాలంలో కూడా ఉంటుంది. అయితే ప్రధాన స్ట్రీమ్ మనకి అశోకుడు ఏ ధర్మాన్ని అయితే చెప్పాడో, భారతదేశంలో రాజులు మొత్తం కూడా మేము ధర్మ పరిపాలకులు అనిపించుకోవటానికే ప్రయత్నించారు. అశోకుడు తన ధర్మం చెప్పడమే కాదు, ఆచరించి చూపించాడు. ఈరోజు కూడా ప్రపంచ చరిత్ర మొత్తం మీద కూడా అశోకుడికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈరోజు మనం జాతీయ జెండాలో మన ధర్మచక్రం ఉంటుంది. అది ఎవరి చక్రం? ధర్మచక్రం. అది ధర్మానికి సంబంధించింది, అంతేగాని దాన్ని ఏ మతానికి సంబంధించింది కాదు. ఆ ధర్మచక్రం అనేటువంటిది అశోకుడే సింబల్. అదే రకంగా మూడు తల్ల సింహం, ఇది కూడా అశోకుడి యొక్క సింబల్ నుంచే మనం తీసుకున్నాం. కాబట్టి ధర్మం అనేటువంటిది ప్రధానమైనటువంటిది. ఈ ధర్మానికి మతానికి అనేటువంటిది సంబంధం లేదనేది మనం తెలుసుకోవాలి. అలాగే బాబా గారు కూడా సత్యం, ధర్మం అనేటువంటి దాన్ని ప్రధానంగా చూసుకున్నారు. ఈరోజు బాబా దగ్గరికి జనాలు అందరూ వెళుతున్నారంటే ఎందుకు వెళ్తున్నారండి? కేవలం అక్కడ సత్యం, ధర్మం చెప్పబడుతుంది కాబట్టి మాత్రమే వెళ్తున్నారు. అక్కడ సత్యం లేకపోతే వెళ్ళరు. బాబా చెప్పింది ధర్మం కాకపోతే వెళ్ళరు. కాబట్టి మనం బాబా దగ్గర చూడాల్సింది ఏంటంటే, ఇది విశ్వజనీయమైనటువంటి ధర్మాన్ని బాబా చెప్పారు కాబట్టి మనందరం దాన్ని ఆచరిస్తున్నాం అనేది మనం తెలుసుకోవాలి. బాబా ఏదైతే ఈరోజు చెప్పారో, మన భారతదేశంలో రాజులు కానివ్వండి, భారతదేశంలో తత్వవేత్తలు కానివ్వండి, భారతదేశంలో ఆధ్యాత్మిక గ్రంథాలు కానీ, అవన్నీ చెప్పింది ఇదే సత్యం, ఇదే ధర్మం అనేది తెలుసుకోవాలి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.